మన దేవుడు పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధుడని నీకు అర్థమైతే నేను పరిశుద్ధంగా బ్రతకాలన్న ఆలోచనలో కలగాలి. నేను యేసు ప్రభు నమ్మక మునుపు నాకు మంచి ఆలోచన ఉండేది, Srinu is a good boy అనిపించుకోవాలనుకునేవాడిని. ఏంటి? శ్రీను is a మంచి బాలుడు అని. కానీ ఆడ అంతా కూడా తిక్కల తిక్కల పనులే, అన్నీ తిక్క తిక్క పనులే, పిచ్చి పిచ్చి పనులే. ఆ వల్ల కాలే. పాపానికి దరిదాపు. మా నాన్నగారి దగ్గర కొంతమంది ఉంటారు కదా, ఎప్పుడన్నా ఏదైనా పని నిమిత్తం వెళ్ళేటప్పుడు ఎవరో ఒకరు పంపిస్తారు. మోహన్ అని ఒక బ్రదర్ నాతో వచ్చేవాడు, భలే సలహాలు ఇచ్చేవాడు, పనికి మన సలహాలు. సినిమా యూత్ సినిమాలకి వెళ్ళాలి, ఏంటి సారా తాగపోతే కళ్ళు తాగాలి. ఏంటి ఏం తాగాలి? ఏం తాగాలట? కళ్ళు తాగాల. తాగితే ఏమవుతుందట? తెక్కొత్తే పోసినోడు తంతం. కళ్ళు తాగితే కూడా తెక్కెక్కొద్ది. కళ్ళు తాగి తెక్క తెక్క పని చేసే వాళ్ళు కూడా ఉన్నారు, తెక్క తెగ్గ. కళ్ళు సలవా, సలవా సలవని తాగితే దానికి అలవాటు పడితే, మా కాడ చిన్నప్పుడు పాలేరు ఉండేవాళ్ళు, మధ్యాహ్నం కళ్ళు కొండలు వేసుకొని కళ్ళు గీసుకొచ్చేవాళ్ళు. నాకు తెలియదు, ఒకరోజు చెంబులో ఉంటే తాగేసా నేను, భలే తీయగుంది అనిపించింది నాకు. ఇక రెండోసారి కూడా ఆ చెంబు కోసం ఎదుగుతాను నేను. ఈ విషయం మా నాన్న తెలిసి, వామో వీడు కళ్ళుకు అలవాటు పడతాడేమో అని అసలు మధ్యాహ్నం వస్తే చాలు నన్ను బండి ఎక్కించుకొని ఊరు మొత్తం తిప్పుకొచ్చేవాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. మా నాన్న పెద్ద మొక్కు తిండు, నేను తింటానేమని ఇంట్లోకి రానేవాళ్ళ. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అలవాటు లేదు. తినగాడి నుంచి ముంపు మందం. ఏమండి, లారీ వస్తే మనం కదులుతాం, బరి కదులుద్దా? అసలు రోడ్డు కింగ్ లారీ అయితే లారీకే కింగ్ బర్రె. ఆడి అంత కొట్టు, మనం ఎట్టనే పోతాం. మనం కూడా అంతే, మైండ్ తక్కువగా ఆలోచనలు చేస్తాం, మూర్ఖంగా ఉంటాం, మందపు ఆలోచనలు చేస్తాం వీపు విమానం మోత మోగేదాకా. అసలు ఆ లారీ రోడ్డు కింగ్ అయితే లారీ కింగ్ బర్రె. ఇక దాన్ని వేసేవాడు ఎట్లా ఉండాలి చూడండి మరి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మొత్తానికి దేవుని కృప బట్టి సరే, నేను మాత్రం మంచిగా ఉండాలనుకుంటే వీడు మాత్రం ఒక రోజున ఒక చోటకి వెళితే ఈ ఆడోళ్ళు కూడా కళ్ళు తాగుతారులే మా ఏరియాలో, ఆడోళ్ళు కూడా తాగుతారు. చక్కగా కూర్చొని నంజు వండుకొని చక్కగా నంజుకుంటూ తాగుతారు, షేర్ చేస్తారు. అది అంటే అది దానివల్ల సెలవు అంటే మంచి కళ్ళే కనుక ఇబ్బంది లేదు, ఒరిజినల్ కళ్ళు కనుక ఈ నష ఇచ్చే కళ్ళు కాకుండా మంచి కళ్ళు అయితే ఆడోళ్ళు కూడా తాగుతారు. ఒకరోజు మేము ఎలాగని పోసారు, వీడు ఎలాగానే 2-3 చెంబులు తాగేశాడు. నాకు పోతే నేను తాగనన్నా, తాగు, ఆడోళ్ళు ఫీల్ అవుతారు. అబ్బా ఎవరు ఫీల్ అవుతారట? ఆడోళ్ళు ఫీల్ అసలు ఆ తాకపోతే అసలు అరే సీనా అసలు కళ్ళు తాకపోతే అసలు వాళ్ళు ఏమనుకుంటారో తెలుసా అన్నాడు వీడు. వాళ్ళు ఏమనుకుంటే నాకేందయ్యా, మా నాన్న తిడతాడన్నా, మా నాన్నకు తెలియదు నేను చెప్పలే తాగు అన్నాడు వీడు. దేవుని గురం బట్టి ఆ మాటలు నేను ప్రలోభించబడలే. ఆ కొమ్మ రచ్చగొట్టే మాటలు చెబుతారు, పనికి మాల మాటలు చెబుతారు. వాళ్ళ మాటలు నీ రోసన పోయావనుకో, పోయేదెవరు? పోయేదెవరు? మనమే. అది మర్చిపోవద్దు. దేవుని కురం బట్టి పాపంలో జారే లోపు నా యేసయ్య నన్ను పట్టుకున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. దేవుని కొరకు దేవుని సన్నిధిలో నలగొట్టమని మొదలుపెట్టాను. పరిశుద్ధంగా నిలవడానికి ఇష్టపడ్డా. మా నానేమో ఒక రాజకీయ వ్యక్తి కనుకరే ప్రార్థనకి వెళ్ళే వాళ్ళు మంచి వాళ్ళు కాదురా, ఇదిరా అదిరా ఊ టాటని ఎన్నో చరిత్రలు చెప్పుకొచ్చాడు. కానీ నేను ఒక చెప్పిన డైలాగ్ ఒకటి, నానా ప్రార్థనకి వెళ్ళకపోతే నేను పాడైపోతానన్నా నేను. ఒరే ప్రార్థనకి వెళ్తే పాడవుతారని మా నాన్న. మా నాన్నకి నేను చెప్పిన రివర్స్ డైలాగ్ ఏం తెలుసా? ప్రార్థనకి వెళ్ళకపోతే పాడవుతారు. మా నాన్న మైడిపోయింది, ఈడేవుడు రసా ఎట్టన్నాడని. సర్లే వెళ్ళు అని వదిలేసిండు. గంట సేపు నెత్తి నోరు నొత్తుకుని చెప్పిండు. కానీ నేను చెప్పిండు ఎలా అంటే ప్రార్థనకి వెళ్ళకపోతే నేను పాడైపోతా. ఈరోజు ప్రార్థనకు వచ్చి కూడా పాడైపోతున్నారు యవన పిల్లలు. పనికి మన ఆలోచనలు మానట్లే. ఎందుకంటే పెద్దోళ్ళు కూడా ఆలోచనలు మానట్లే. పనికి మన ఆలోచనలు నీ నెత్తినున్నాయి, నీ పిల్లలు కూడా గూడు కట్టున్నాయి. నువ్వు మారితే వాళ్ళు మార్పు లేదు తెస్తావు. నీలో మార్పు లేకుండా వాళ్ళు ఎట్టొస్తాయి మార్పులు? కష్టం కదా. పెద్దోళ్ళు అంటారు కదా, బర్రె సేను మేస్తుంటే చెప్పండి, చెప్పండి వచ్చుగా డైలాగులు, చెప్పండి, బర్రె చేల మేస్తుంటే దూడ, నువ్వేమనుకుంటా ఆడే ఉందనుకుంటా, నువ్వు ఆల్రెడీ గట్టి మేస్తుంటుంది అది. నువ్వేమనుకుంటావు నేనే చేస్తున్నాను, నేను ఆటోమేటిక్గా నీ పిల్లలు కూడా అదే పాపం చేత ప్రేరేపించబడతారు, మర్చిపోకు. అందుకనే వ్యభిచారం చాలా దూరంగా ఉండాలి. వ్యభిచారం పనికిమాల పనులకి తావిచ్చి నువ్వు అనుకుంటావు నువ్వే చేస్తున్నావు అని నీకు తెలియదు, ఆల్రెడీ మీ వాడు కూడా మొదలు పెట్టేశాడు ఆల్రెడీ. నేను చెప్పడానికి ఇష్టపడలే, నువ్వే పూరించుకో. భక్తి నేర్చుకో, భక్తి నేర్పు, దేవుని చేతిలో తీసుకురా. యోసేపులాగా ఎక్కడున్నా కూడా నీతిగా బ్రతుకుతారు. హల్లెలూయా.
నేను కలవపూడి ప్రాంతంలో సేవ చేస్తున్నప్పుడు మా నాన్నగారు నేను కాలేజీలో లేనని నలుగురు ఐదుగురిని వెనకలేసుకుని వచ్చారు. వాళ్ళట్టు వచ్చారయ్యా అంటే గడ్డాలు మీసాలు వేసుకొని లింగిల మీద వచ్చేసారు, కర్రలు పట్టుకొని. కొంతమంది భయం పుట్టింది, వామ్మో ఆయన ఏమని చేస్తారేమని. ఒకడు నా కోసం తప్పుడు ప్రచారం మా నాన్నతో చెబితే మా నాన్న నర్వై, నా కొడుకు ఎలాంటోడు నాకు తెలుసు, నువ్వు పిచ్చి కోతల కుయిక, దెబ్బగా దరిదాపుల్లో లేడు, ఆ దరిదాపుల్లో లేడు. ఎందుకంటే మా నాన్న నేను ప్రార్థనకి వెళ్ళాడు కానీ నన్ను పరిశీలించాడు, పరీక్షించాడు. ఇప్పుడు మా నాన్న చెప్పే సాక్ష్యం అంటే వాడి జీవితమే బాగుంది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఏ పీకుడు లేదో. నేను మరలా చెబుతున్నా, ప్రశాంతమైన జీవితం క్రైస్తవ్యం. నీకు అది అర్థం కావట్లే. ఏడకొచ్చి కూడా పనికిమాల ఆలోచన మానక, పనికిమాల పనులు మానక జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు. బాగు చేసి ఆయన దగ్గరకు వచ్చి బాగుపడట్లేదు, నాకు అర్థం కాదు. నేను ఒక సామెత రాశా, ఒక కొటేషన్ రాశా, బాగుపడని స్థలాలకు వెళ్ళి బాగుపడాలని నడుములు ఎరగొట్టుకుంటున్నారు. బాగుపడని స్థలాలకు వెళ్ళి బాగుపడాలని, అక్కడ బాగుపడే ఛాన్సులు లేవు, అక్కడ బాగుపడదామని తిప్పలు పడి నడుములు ఎరగొట్టుకుంటున్నారు. బాగుపడే స్థలానికి వచ్చి కూడా బాగుపడకుండా బోర్లా పడి ఏడుతున్న వాళ్ళు ఆడే ఉంటున్నారు. ఎంత దారుణం అండి ఇది. నిన్ను బాగు చేసే స్థలం ఇది. ఇది కర్మాగారం. దేవుని పిల్లల్ని తయారు చేసే ఒక కంపెనీ, ఫ్యాక్టరీ ఇది. దేవుని పిల్లల్ని ఉత్పత్తి చేసే కేంద్రం ఇది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మందిరం అంటే దేవుని పిల్లల్ని ఉత్పత్తి చేసే కర్మాగారం. ఆయన పరిశుద్ధుడు, ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు నీకు అర్థమైతే ప్రార్థించకుండా ఉంటావా? ఎందుకు ప్రార్థన చేయలేకపోతున్నావు? చిన్న చిన్న వాటిని చెప్పడం నామర్దా, లేకపోతే ఆయన ఫీల్ అవుతాడు అనుకుంటున్నావా? చాలామంది అండి, అమ్మో మీకు చెప్పమంటారా, భక్తులుగా పిలవబడుతున్న దైవజనులు చాలామంది చిన్న చిన్న విషయాలు కూడా దేవుని చెప్పుకున్నారు. తప్పేముంది? మన పిల్లలు మనం చెప్పరా? మనం దేవుని పిల్లలం కాదా? నీకు మీసాలు రాగానే, మూతి మీద మీసాలు రాగానే, 4 ఏళ్ళు మీద పడగానే చూస్తున్నావు దేవుడి కాడ? మనం దేవుని పిల్లలమే. నువ్వు 80 సంవత్సరాలు ముసలిదానివే, ముసలోడివేనా? దేవుని పిల్లడివే. చెప్పడం తప్పేముంది? ప్రతీది మనం ఆయనకి చెప్పాలి, ప్రతీది ఆయనకి మనం చేయాలి. మీరు బైబిల్లో చూడండి, ప్రతి ఒక్కరూ వాళ్ళకున్న సమస్య మొత్తం విఫలంగా దేవుడు చెప్పి, ప్రభా నాకు పరిష్కారం కావాలి అని అడిగారు. మనం పెద్ద మర్మంగా మాట్లాడుతాం, నీకు తెలుసు కదయ్యా, నీకు తెలియంది ఏముంది, నీకు అంతా తెలుసు కదా, ఏం చేస్తావో ఏమో యేసయ్యా, అబ్బా ఏం పాపం చేసి భక్తురాలా.
ప్రార్థన ఆలకించే దేవుడు. ఆయన పేరేం చెప్పండి? ప్రార్థన ఆలకించే దేవుడు. ప్రార్థన చేయ దేవుడు ఉంటాడు. ప్రతి దేవునితో చెప్పు, ప్రతిదీ దేవునితో చెప్పడం ఆశీర్వాదం.